కేరళకు చెందిన మైథిలి ఇంట్లో కష్టాలన్నీ గట్టెక్కుతాయన్న నమ్మకంతో రెండు వేల పదిహేడులో ఎన్నో కలలతో సౌదీ అరేబియా చేరుకుంది. అక్కడ అడుగు పెట్టగానే పాస్పోర్టును యజమాని లాగేసుకున్నాడు. రాత్రింబవళ్ళు గొడ్డు చాకరీ చేసినప్పటికీ ఆహారం సరిగ్గా పెట్టేవాడు కాదు. రాను రాను చిత్రహింసలు ఎక్కువయ్యాయి. ఇంటికి వద్దామంటే పాస్పోర్టు కూడా లేదు. పోనీ పోలీసులకు ఫిర్యాదు చేద్దామంటే ఆ హక్కు లేదు. యజమాని కరుణించి విముక్తి కల్పిస్తే తప్ప ఆ చెర నుండి వీడడానికి మార్గం లేదు. ఇది ఒక్క మైథిలి కథ మాత్రమే కాదు, గల్ఫ్ దేశాలకు వలస వెళ్లిన కోట్ల మంది కార్మికుల దీనగాథ. ఈ దశాబ్దాల బానిస సంకెళ్లను ఇటీవల సౌదీ అరేబియా తొలగించింది. కార్మికుల హక్కులను కాలరాస్తున్న కఫాలా వ్యవస్థను రద్దు చేసింది. ఈ నిర్ణయంతో ఒక్క భారతీయులే కాదు, దక్షిణాసియాలోని చాలామంది కార్మికులకు స్వేచ్ఛ లభించనుంది. ఈ నేపథ్యంలో అసలు కఫాలా వ్యవస్థ అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. కఫాలా అంటే అరబిక్ భాషలో స్పాన్సర్షిప్ అని అర్థం. సౌదీ అరేబియాకు చెందిన ఓ వ్యక్తి తన వ్యాపార లేదా గృహ అవసరాల కోసం మరో దేశం నుండి కార్మికుడిని రప్పించుకుంటే వలసదారులపై ఆ వ్యక్తికి అనగా యజమానికి ఏ ఏ హక్కులు ఉంటాయో వివరించేదే కఫాలా. పంతొమ్మిది వందల యాభైలో గల్ఫ్ దేశాల్లో చమురును కనుగొన్న సమయంలో తక్కువ జీతాలకు పనిచేసే కార్మికుల కోసం స్థిరమైన శ్రామిక శక్తిని పెంచుకోవడం కోసం ఈ వ్యవస్థ ఏర్పాటైంది. దీని ప్రకారం కార్మికులు తమ ఉద్యోగాలను మార్చుకోవడానికి, దేశం విడిచి వెళ్ళడానికి వీల్లేదు. యజమాని దగ్గరే పాస్పోర్టు ఉంటుంది. ఆయన అనుమతితోనే ఎక్కడికైనా వెళ్ళాలి. ఇంట్లో వారికి అనారోగ్యం ఉన్నా, మృతి చెందినా యజమాని అనుమతి లేనిదే కదలడానికి వీల్లేదు. రాను రాను ఇది కార్మికులను చిత్రహింసలు పెట్టే వ్యవస్థగా మారింది. భారతీయులు సహా లక్షల మంది వలస కార్మికులకు కఫాలా ఓ పీడకలగా మారింది. ఒక్క సౌదీ అరేబియాలో దాదాపు ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్ల మంది వలస కార్మికులు ఉన్నారు. మొత్తం జనాభాలో వీరిది దాదాపు నలభై శాతం. కఫాలా సాధారణంగా తక్కువ వేతనం ఉన్న ఉద్యోగాలకే వర్తిస్తుంది. నిర్మాణ రంగ కార్మికులు, పని మనుషులు, పారిశుద్ధ్య కార్మికులు, డ్రైవర్లు, క్లీనర్లు ఈ జాబితాలో ఉన్నారు. వీరంతా సాధారణంగా భారతదేశం, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఫిలిప్పీన్స్, నేపాల్, ఇథియోపియా నుండి వలస వచ్చిన వారే. ఈ కఫాలా వ్యవస్థను సౌదీ పూర్తిగా రద్దు చేసినప్పటికీ యుఏఈ, కువైట్, బహ్రెయిన్, ఒమన్ వంటి దేశాల్లో ఇంకా అమలులోనే ఉంది. లెబనాన్, జోర్డాన్లలో కొంతమేర నిబంధనలను సడలించారు.
రెండు వేల ఇరవై రెండు ఫుట్బాల్ వరల్డ్ కప్నకు ఆతిథ్యం ఇచ్చిన తర్వాత నుండి కార్మికులు తమ ఉద్యోగాలను మార్చుకోవచ్చనే నిబంధనను ఖతర్ తీసుకువచ్చింది. గల్ఫ్ దేశాల్లో ప్రస్తుతం ఇరవై నాలుగు కోట్ల మంది కార్మికులు ఉన్నారు. వీరిలో డెబ్బై ఐదు లక్షల మంది భారతీయులే కావడం గమనార్హం. అయితే దశాబ్దాల బానిస వ్యవస్థను ఇప్పటికిప్పుడు ఎందుకు రద్దు చేసినట్లు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కఫాలా వ్యవస్థపై కొన్ని సంవత్సరాల నుండి అంతర్జాతీయంగా తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. ఈ వ్యవస్థను రద్దు చేయాలంటూ భారత్ సహా పలు దేశాలు, అంతర్జాతీయ సంస్థలు సౌదీపై ఒత్తిడి తీసుకువచ్చాయి కూడా. ఎట్టకేలకు ఇటీవల దీనిని రద్దు చేశారు. అయితే దీని వెనుక బలమైన కారణాలు లేకపోలేదు. చమురుపై ఆధారపడటాన్ని సౌదీ తగ్గించాలనుకుంటోంది. భారీగా విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలని భావిస్తోంది. ఇది జరగాలంటే తమ దేశంలోని కార్మిక వ్యవస్థపై ఉన్న మరకను చెరిపేయాలి. సౌదీ యువరాజు, ప్రధానమంత్రి మొహమ్మద్ బిన్ సల్మాన్ రెండు వేల ముప్పై విజన్లో ఈ కఫాలా వ్యవస్థ రద్దు కూడా ఉంది. తమ దేశం ప్రగతి మార్గంలో పయనిస్తుందన్న భావనను కల్పించడం, సంస్కరణలకు అగ్రపీఠం వేస్తామన్న సందేశం పంపడం కూడా ఈ వ్యవస్థ రద్దు వెనుక కీలక కారణాలుగా విశ్లేషకులు పేర్కొంటున్నారు.
ఏది ఏమైనప్పటికీ సౌదీ అరేబియా తరహాలోనే ఇతర గల్ఫ్ దేశాలన్నీ కూడా ఈ ఆధునిక బానిస వ్యవస్థను రద్దు చేస్తాయని ఆశిద్దాం.